నమస్కారం, TeluguOne One ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మన ఆవకాయ సిరీస్లో ఆవకాయ తెలుసుకున్నాం, నువ్వుల ఆవకాయ తెలుసుకున్నాం, పెసర ఆవకాయ తెలుసుకున్నాం. ఇప్పుడు ముక్కల పచ్చడి తెలుసుకోబోతున్నాం. కొన్ని ప్రదేశాలలో మెంతి ఆవకాయ అంటారండి, మెంతి ముక్కల పచ్చడి అంటారు. దీనికి కావాల్సిన పదార్థాలు ఉప్పు, కారం, మెంతిపిండి, కొద్దిగా ఆవపిండి, కాచిన నూనె, ఇంగు తిరగమూత వేసుకోవాలండి. వీటికి ముక్కలు తోలు తీసేసి చిన్న చిన్న ముక్కలు తరగాలండి. దీనికి ఉప్పు ఎక్కువ అవసరం లేదండి, రెండు మూడు చెంచాల ఉప్పు అయితే చాలు. ఎందుకనంటే ఇది ఉప్పు కారం ఎక్కువ పట్టదు, అందుకోసం చాలా తక్కువ ఉప్పు తీసుకోవాలి. రెండు స్పూన్స్ ఈ ముక్కలు, మూడు కాయలకి ఒక మూడు స్పూన్లు అయితే చాలండి. కారం కూడా అంతే పద్ధతిలో తీసుకోవాలండి. కాచిన నూనె దీనికి వాడాలండి. ఇందులో ఇంగు వేసిన నూనె అయితే చాలా బాగుంటుంది, వాసన చాలా కమ్మగా అనిపిస్తుంది. కొద్దిగా మెంతిపిండి ఎందుకనంటే మంచి సువాసన, వేయించిన మెంతులు కొద్దిగా వాడితే బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా గొప్పగా అనిపిస్తుందండి. మెంతులు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. వేయించుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే పొడి అయిపోతాయండి. ఆ మెంతులు ఆ మెంతి పొడి తయారు చేసుకుని పెట్టుకుని ఇక్కడ మీకు చూపించిన విధానంగా ఈ దీంట్లో ఇంగు పొడి, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, కొద్దిగా పసుపు ఇవి వాడాలి దీంట్లోకి. ఇవి నూనెలో, కాచిన నూనెలో ఇవన్నీ వేసుకుని కాచి నూనె కొద్దిగా పొగ వచ్చేదాకా కాచుకోవాలి. అప్పుడు ఇంగు వేయాలి, మొదలే ఇంగు వేయకూడదు. నూనె కాగింది అన్న తర్వాత, మెంతులు కూడా వేగినాయి అని తెలిసిన తర్వాత, ఆవాలు చిటపట్లాడిన తర్వాత అప్పుడు ఇంగు కొద్దిగా చిటికెడు వేసుకుంటే ఆ వాసన సువాసన చాలా బాగుంటుంది. మెంతిపిండి ఒక చెంచాడు కలుపుకోవాలి, ఆవపిండి అర చెంచా చాలండి. ఈ ముక్కలు వేసేసి ఈ కాచిన నూనె పోసి కలుపుకోవడమేనండి. ఈ మెంతి ముక్కల పచ్చడి పచ్చళ్ళు అన్నీ టిఫిన్లలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. పెరుగులో నంచుకోవడానికి బాగుంటుంది, దోశలకి బాగుంటుంది, ఉప్మాకి బాగుంటుంది, అన్నిటికీ కూడా. టిఫిన్లకి ఏదన్నా పచ్చడి తొందరగా చేయలేకపోయినా, అందులోకి కొబ్బరి పచ్చడి చేయకపోయినా కూడా ఇది నంచుకుని తినేసేసేయచ్చు.
పూర్వం ఇన్ని పచ్చళ్ళు ఇన్ని రకాలు పెట్టడానికి కారణము కూరగాయలు చాలా తక్కువ దొరుకుతూ ఉండేవి. ఆ పూర్వం ఏ పచ్చడి ఉంటే తొందరగా పప్పు అనేది ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా పప్పు ఉంటుంది కాబట్టి ఉత్తపప్పు చేసేసుకుని నెయ్యి, ఏ పచ్చడి అంటే ఆ పచ్చడి వేసుకుని అన్నం తింటే మూడు ఆధరులతో అన్నం తిన్న ఫీలింగ్ పెరుగుంటుంది, దాంతో కడుపు నిండిపోతుంది అనే ఇది ఉంటుందండి. ఎవరన్నా వచ్చినా కూడా దబ్బుక్కుని అన్నం పెట్టడానికి మనకి చాలా ఈజీగా అయిపోతుంది. ఇది ఇందులో ఆవపిండి ఎక్కువ పడదు, మెంతిపిండి ఎక్కువ పడదండి. ఊరికేనే సువాసన కోసమే మెంతిపిండి, ఆవపిండి రుచి కోసం చాలా అర చెంచా వాడుకుంటే చాలండి. అందువలన వేడి చేయడం కానీ ఘాటుగా ఉండడం కానీ ఏమీ ఉండదు, చాలా కమ్మగా ఉండి టేస్ట్ బాగుంటుంది. ముక్కల పచ్చడి తయారైందండి. ఇది మూడు రోజులు ఊరాల్సిన అవసరం లేదు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి అందరూ కూడా.